ఆంధ్రుల ఆత్మ గౌరవం మోసే మన యువ నేతగా వచ్చాడదిగో చూడరా లోకేశుడై. ఎవడైతే మనకేందిరా, తొడగొట్టర ఓ తెలుగోడా, పడగొట్టర ఈ పాలనే సీమాంధ్రుడా. వస్తుందదిగో యువగళం, యువగళం తెస్తుందదిగో నవశకం, నవశకం. గర్జిస్తూ యువగళమే వస్తుందదిగో, రక్షించే రాజ్యాన్నే తెస్తుందదిగో. భక్షించే రాక్షసుల తలలే వంచ, మీ బలమై మీ దళమై వస్తుందదిగో. ఆంధ్రుల ఆత్మ గౌరవం మోసే మన యువ నేతగా వచ్చాడదిగో చూడరా లోకేశుడై. ఎవడైతే మనకేందిరా, తొడగొట్టర ఓ తెలుగోడా, పడగొట్టర ఈ పాలనే సీమాంధ్రుడా. వస్తుందదిగో యువగళం, యువగళం తెస్తుందదిగో నవశకం, నవశకం.
మమ్మల్ని మీరు.
Anna canteen, Anna canteen, Anna canteen, Anna canteen, Kuppam Anna canteen, Nara Chandrababu Naidu గారి క్యాంటీన్. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళని నమ్మే మన నిజమైన దేవుడు నారా chandrababu నాయుడు గారి క్యాంటీన్. ఈరోజు కుప్పం అన్నా క్యాంటీన్ పంతొమ్మిది మూడు రెండు వేల ఇరవై నాలుగవ తారీఖున కుప్పం అన్నా క్యాంటీన్ ఆరు వందల యాభై మూడవ రోజు ఆరు వందల యాభై మూడవ రోజు కట్టా రామాంజులు నాయుడు గారు పదిహేడవ వర్ధంతి సందర్భంగా ఆయన వర్ధంతి వేడుకలను కుప్పం అన్నా క్యాంటీన్లో వారి ధర్మపత్ని కట్టా ఈశ్వరమ్మ, కుమారుడు కట్టా జయశంకర్ నాయుడు, కోడలు సంపూర్ణమ్మ, మనవడు శరవణ్ కుమార్, కుటుంబ సభ్యులు అందరూ కట్టా రామచంద్ర నాయుడు గారి ఆత్మకు శాంతి కలగాలని ఆ దేవదేవుణ్ణి కోరుకుంటూ మరలా వీరి కుటుంబంలోనే ఆయన జన్మించాలని వీరు కోరుతూ ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించినందుకు వారి కుటుంబ సభ్యులకు కుప్పం అన్నా క్యాంటీన్ వారు ధన్యవాదాలు తెలుపుచున్నాం. ఆకలి అనేది అందరికీ ఉంటుంది. వేలాది యజ్ఞాలు చేసినా దానికంటే అన్నదానం చాలా గొప్పదిగా భావించి ప్రతి ఒక్కరూ అన్నదానం చేసి ఆ కాశీ అన్నపూర్ణేశ్వరి దీవెనలు పొందా పొందాలని కట్టా జయశంకర్ నాయుడు తన అభిప్రాయాన్ని తెలియజేశారు. ఆనం అన్నదానం మహాదానం. సనాతన ధర్మ సంప్రదాయంలో ముఖ్యమైన భాగం అన్నపూర్ణేశ్వరి దేవి. శివునికి ఆహారం ఇవ్వడం అద్భుతం, అమోఘం. అన్నదానాన్ని ప్రతి ఒక్కరూ చేయగలరని, చేస్తారని ఆశిస్తున్నాను అని కట్టా జయశంకర్ నాయుడు గారు చక్కటి సందేశాన్ని NRI TDP Kuwait దేశం నుంచి కువైట్ దేశం నుంచి ఆయన సందేశాన్ని పంపించారు. కాబట్టి కడుపు నిండుకు తినండా, మనసు నిండుకు వాళ్ళ కుటుంబం నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్య ఐశ్వర్య భోగ భాగ్యాలతో సుఖ సంతోషాలతో పిల్లా పాపలతో దీర్ఘాయుషుగా బాగుండాల దేవుడా నా దేవుని మొక్కుండప్ప. దయచేసి లైన్ల రావాలా, లైన్ల రావాలా, లైన్ల రావాలా. అన్నా క్యాంటీన్, అన్నా క్యాంటీన్, అన్నా క్యాంటీన్, ఉచిత అన్నదానం, ఫ్రీ అన్నదానం. ఈ రోజు కూడా సుమారు ఐదు వందల మంది పేద ప్రజల కడుపు నింపిన ఆయన చనిపోయి పదిహేడు సంవత్సరాలు అయినా కానీ ఆయన తరపున ఈ రోజు ఒక ఐదు వందల మంది పేద ప్రజల కడుపు నింపిన కట్టా రామాంజులు నాయుడు గారి జన్మ ధన్యం. ఆయన మరు జన్మలో మంచి ఇదే కుటుంబంలో జన్మించాలని కోరుకుంటూ, బాగుండాలని కోరుకుంటూ అన్నా క్యాంటీన్, అన్నా క్యాంటీన్, ఉచిత అన్నదానం, ఫ్రీ అన్నదానం, కట్టా రామాంజులు గారు వర్ధంతి సందర్భంగా అన్నదానం. దయచేసి లైన్ల రావాలపా, లైన్ల రావాలా. కుప్పం అన్నా క్యాంటీన్, దయచేసి లైన్ల రండా, లైన్ల రండా, లైన్ల రావాలా.
ఒక్కడి కోసం రాష్ట్రమా, వాడో జనమో తేల్చమా, తొడగొట్టి పడగొట్టరావో తెలుగోడా. ఆంధ్రుల ఆత్మ గౌరవం మోసే మన యువ నేతగా వచ్చాడదిగో చూడరా లోకేశుడై. వస్తుందదిగో యువగళం, యువగళం తెస్తుందదిగో నవశకం, నవశకం. ఓ ఓ తెలుగోడే కనుమరుగయ్యే ఈ రాక్షస పాలనలో సీమాంధ్రుల స్వప్నాలన్నీ చెరిగే వేళ, ఎప్పుడింకా ఈ శనిగాడి విరుగుడులే మాకంటూ.